దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, గురువారం. ఈరోజు తిథి ఏకాదశి రాత్రి 1:37 వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు నక్షత్రము ఆరుద్ర సాయంత్రం 4:39 వరకు. తదుపరి పునర్వసు. యోగం సిద్ధి సాయంత్రం 6:18 వరకు. తదుపరి వితిపాత. కరణం భవ మధ్యాహ్నం 1:24 వరకు. తదుపరి బాలవ రాత్రి 1:37 వరకు. తదుపరి కౌలవ. సూర్యోదయం ఉదయం 5:54. సూర్యాస్తమయం సాయంత్రం 6:22. చంద్రోదయం రాత్రి 2:26. చంద్రాస్తమయం మధ్యాహ్నం 3:12. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 1:42 నుండి మధ్యాహ్నం 3:15 వరకు. గుళిక కాలం ఉదయం 9:01 నుండి ఉదయం 10:34 వరకు. యమగండ కాలం ఉదయం 5:54 నుండి ఉదయం 7:27 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:03 నుండి ఉదయం 10:53 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:03 నుండి మధ్యాహ్నం 3:53 వరకు. వర్జం తెల్లవారుజామున 5:17 నుండి ఉదయం 6:59 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:43 నుండి మధ్యాహ్నం 12:33 వరకు. అమృతకాలం ఉదయం 6:20 నుండి ఉదయం 7:59 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:22 నుండి తెల్లవారుజామున 5:08 వరకు.